ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డి తనయుడైన కాసు కృష్ణారెడ్డి తనయుడు అయిన kasu mahesh reddy ఇటీవల వైసీపీ పార్టీలో చేరిన సంగతి తెలిసిందే. తన తండ్రి తాతయ్యల మంచి మాటకారి, నాయకత్వపు లక్షణాలను పుణికిపుచ్చుకున్నాడు mahesh reddy. నిన్న మొన్న గుంటూరులో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో రైతులకు అండగా ఉండటానికి మద్దతు ధర గిట్టుబాటు కల్పించాలని రాష్ట్ర సర్కారుపై యుద్ధం ప్రకటించి రైతు దీక్షకు దిగిన సంగతి తెలిసిందే. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2 రోజుల పాటు నిర్వహించిన రైతు దీక్షకు కేంద్రం దిగివచ్చి మార్కెట్ ఇంటరప్షన్ స్కీమ్ ద్వారా ఏపీలోని మిర్చి పంటను రైతుల నుంచి ఈ నెల 31 వరకు క్వింటాలకు 5,000 చొప్పున మరియు 1,250 అదనపు ఖర్చులకు అంటే మొత్తం 6,250 రూపాయల చొప్పున కొనడానికి అంగీకరించింది. అంతేకాకుండా kasu mahesh reddy మాట్లాడిన స్పీచ్కు అధికార పార్టీకి చెందిన నేతల గుండెల్లో రైలు పరిగెడుతున్నాయంట. నిన్న సభలో kasu mahesh reddy మాట్లాడుతూ, నేటి సమాజంలో అడుక్కుంటూ వచ్చేది భిక్ష, కానీ ప్రాణాలకు తెగించి పోరాడితే వచ్చేది రాజ్యం సోదరులారా అంటూ ఆయన తన ప్రసంగాన్ని మొదలుపెట్టాడు. రాజ్యం వీరభోజ్యం లాంటిది, ఆ రాజ్యానికి వీరుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలో బాబు రాక్షస పాలన, రైతులు గిట్టుబాటు ధరలు లేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మరోవైపు ఊర్లను గ్రామాలను వదిలేసి ఇతర రాష్ట్రాలకు వలసపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో నేను మీకు అండగా ఉన్నానంటూ భరోసా ఇవ్వడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దీక్షకు దిగితే అధికార పార్టీకి చెందిన నేతలు భయపడిపోతున్నారని చెప్పాడు.